ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ carmel ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము రెండవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుతాను. బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. మళ్ళీ చదువుతాను. బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. ఈ వచనంలో ప్రియుడైన ప్రభువు ప్రియురాలైనటువంటి తన సంఘాన్ని వల్లి పద్మమునకు పోల్చి చెబుతున్నాడు. వల్లి పద్మము అంటే లిల్లీ పుష్పం. ఇవి అనేక రంగుల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకదానిని మించిన అందముతో మరొకటి ఉంటుంది. వీటన్నిటిలో తెలుపు లిల్లీ పుష్పం మహాసుందరమైనది. దాని తెలుపు వర్ణింప వీలు కానిదనమాట. తెలుపు పరిశుద్ధతకు గుర్తు. క్రీస్తు ప్రభువు రూపాంతరమైనప్పుడు ఆయన వస్త్రములు ప్రకాశమైన ప్రకాశమానమైనవని, మిగిలిన మిగుల తెల్లనివిగా ఉన్నవి అని మార్కు సువార్తలో మనం చదువుతూ, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం మూడో వచనం, ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవి మిగుల తెల్లనివి ఆయన లోకమందు ఏ చాకలియును అంత తెల్లగా చలువ చేయలేడు అని మనం చదువుతాం. సంఘము లిల్లీ పుష్పానికి పోల్చబడింది. అంటే అంత తెల్లనిదనమాట, పరిశుద్ధమైనది పరిశుద్ధమైనది. లిల్లీ పుష్పం యొక్క తెలుపు, ఆ తెలుపుకున్నటువంటి సుందర స్థితి మనకు అర్థమవుతా ఉంది. అయితే సంఘము యొక్క తెలుపు, ఆ సుందరం మనకు తెలియదు, కానీ అది ప్రభుకే తెలియాలి.
ఆదాము అవ్వల యొక్క ప్రకాశమానమైన మహిమ వస్త్రం యొక్క స్థితి పతనమైపోయిన తర్వాత వచ్చిన వారమైన మనకు అర్థం కాదు. కనుక మనకు అర్థమయ్యేటట్లుగా తెలియజేయడానికే ప్రభువు సృష్టిలోని వాటిని పోల్చి చెబుతున్నాడు. ఎంత పోల్చి చెప్పినా ఇక్కడ మనకు అర్థం అవడం చాలా కష్టం. అటువంటి మహిమ గల కాంతి గల సంఘము శరీరములోనూ లోకంలోనూ ఉంది. కాబట్టి మనం అర్థం చేసుకోలేము. ఆ స్థితి మన ప్రభుకే తెలియాలి. ఇక్కడ బలురక్కసి చెట్లు అని చదువుతున్నాం. అంటే విస్తారమైన ముండ్లు గల చెట్లు. ఈ చక్కని లిల్లీ పుష్పము చుట్టూ భయంకరమైనటువంటి ముండ్లు కంచె ఉంది. ఎందుకంటే కంచె లేకపోతే ఆ పుష్పాలు ఉండేటువంటి తోట మనుషులు పాడు చేస్తారు, జంతువులు పాడు చేస్తారు. పాడు కాకుండా ఉండాలంటే ముండ్ల కంచె ఉండాలి. అలాగే విశ్వాసి యొక్క అంతరంగ జీవితము పాడైపోకుండా ఉండాలంటే శ్రమలు కావలిగా ఉండాలి. ముండ్ల కంచె బాగా ఉందనుకోండి, ఆ పుష్పములు ఉండేటువంటి తోట బాగుంటుంది. ముండ్లు మంచివి కాదు, కానీ కాపుదల కలవు. అలాగే శ్రమలు కూడా హానికరమైనవే కానీ విశ్వాసికి హానికరమైనవి కావు, కానీ మేలుకరమైనవి. ప్రభువు లోకములో ఉన్న సాతానును, శ్రమలను, పాపమును, మరణాన్ని వీటన్నిటిని జయించి వెళ్ళారు. ఆయన సాతాను జయించారు, శ్రమలు జయించారు, పాపాన్ని జయించారు, మరణాన్ని జయించారు. అయినా సరే మనకు చెప్పిన మాట ఏంటంటే యోహాను సువార్త పదహారు ముప్పై మూడు ప్రకారం, మీకు లోకములో శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని ప్రభువు పలికారు. శ్రమల వల్ల విశ్వాసికి అనుభవం వస్తుంది, సహనం పెరుగుద్ది, జయము కలుగుద్ది, మహిమ కలుగుద్ది, ప్రభు యొక్క స్వరూపం మనలో ఏర్పడుద్ది.
కాబట్టి ప్రభువారు శ్రమలను విశ్వాసికి ఉపకారంగా ఉంచి వెళ్ళారు. విశ్వాసికి ఏ విధమైన శ్రమ అయినా సరే ప్రభువునందు మహిమానుభవాన్ని కలుగజేస్తుంది. వారు పాత నిబంధన కాలపు భక్తులైన, క్రొత్త నిబంధన కాలపు భక్తులైన, సంఘపు కాలం వారైనా, రాకడ కాలం వారైనా క్రీస్తు ప్రభు కొరకు నిరీక్షించినందున వారికి శ్రమలు కలిగినట్లుగా మనం చూసాం, పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. శ్రమలలో వారు నిరీక్షించిన క్రీస్తు ప్రభు యొక్క రూపం వారి శ్రమల ద్వారా లోకానికి చూపించారు. లిల్లీ పుష్పము ముండ్ల మధ్య ఉన్నను దాని యొక్క తెలుపు ప్రభు యొక్క పరిశుద్ధ రూపాన్ని ఎట్లు తెలుపుతూ ఉందో, ప్రతి భక్తుడు కూడా ప్రభు యొక్క రూపమును వారి శ్రమలలో చూపారు. హేబెలు సంగతి ఒకసారి మనం ఆలోచన చేస్తే, హేబెలు తాను తన కానుక అంటే తన అర్పణ దేవునికి అంగీకారమైంది. దేవునికి అంగీకారమైన గొర్రెపిల్లైన క్రీస్తు ప్రభు తన స్వజనుల చేత మరణమునకు అప్పగింపబడిన దానికి ముంగుర్తుగా తన సహోదరుడైన కయీను వలన హేబెలు మొదటి హతసాక్షి అయ్యాడు. హెబ్రీ పత్రిక పదకొండు నాలుగులో మనం చదువుతాం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం నాలుగో వచనం. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందాడు. అతడు మృతి నొంది ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు. ఇంకా మనం చూస్తే అబ్రహాము తన ఏకైక కుమారుణ్ణి ఇస్సాకును దేవునికి బలి ఇచ్చి దేవునికి ఏక కుమారుడైన క్రీస్తు ప్రభువు మన కొరకు బలి అయి నిత్య జీవం గలవాడై ఉన్నాడు అనడానికి ముంగుర్తుగా ఇస్సాకును బలి ఇచ్చాడు.
అదే హెబ్రీ పత్రిక పంతొమ్మిదో వచనం, పదకొండో అధ్యాయం పంతొమ్మిదో వచనం మనం చూస్తాం. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించాడు. ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించెనో, ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడునని ఎవనితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందే. దావీదును గూర్చి మనం ఒకసారి ఆలోచన చేస్తే, దావీదును హింసించి చంపడానికి ప్రయత్నించిన సౌలును దావీదు చంపక ప్రేమించి క్షమించాడు. క్రీస్తు ప్రభువును హింసించి సిలువ వేసిన శత్రువులను ఆయన ప్రేమించాడు. ఆయన ప్రేమించి క్షమించిన దానికి ముంగుర్తుగా దావీదు మనకు కనబడుతున్నాడు. ప్రభు యొక్క క్షమాపణ రూపాన్ని కలిగిన వాడు దావీదు. కనుక దావీదు క్రీస్తు ప్రభునకు తండ్రిగా ఎంచబడ్డాడు. దావీదు కుమారుడా అని క్రీస్తు ప్రభువును భూమి మీద ఆయన పిలిచారు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో దావీదు ప్రేమను మనం చూస్తాం. తర్వాత యోబు యోబు యొక్క శ్రమల వల్ల అన్నీ పోయినాయి. ఎన్ని పోయినా సరే, సమస్తము పోగొట్టుకున్నా సరే, ఎన్ని పోయినా యోబునకు మిగిలింది దేవుడు ఒక్కడే. దేవునికి మిగిలింది యోబు యొక్క స్తుతి. దేవుడు తన కుమారుడైన క్రీస్తు ప్రభు చేతిని విడిచి మరణానికి అప్పగించినను కుమారుడైన క్రీస్తు వారు తన తండ్రి చేతిని విడవలేదు. అలాగే యోబు యోబును దేవుడు విడిచివేసినట్లు మనకు కనబడినా యోబు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అలాగే షడ్రకు, మేషాకు, అబేద్నెగో అగ్నిగుండంలో వేయబడ్డారు. వారి మధ్యలో క్రీస్తు ప్రభు అందరికీ కనబడ్డాడు. ప్రభువును కలిగిన వారిని నరకాగ్ని ఏమీ చేయలేదు అని మనకు అర్థమవుతా ఉంది. అట్లే ప్రతి విశ్వాసి తన శ్రమల వలన ప్రభువును అందరికీ కనుపరుస్తారు.
దానియేలు దానియేలు సింహపు బోనులో వేయబడినప్పుడు సింహములు దానియేలును తినకుండా దేవదూత కావలి ఉన్నాడు. అలాగే విశ్వాసికి బలిష్ఠుడైనటువంటి దూత అయిన యేసుక్రీస్తు వారు కావలి ఉన్నందున గర్జించు సింహమైనటువంటి సాతాను ఏమీ చేయలేడనమాట. క్రీస్తు ప్రభువు కొరకు, అంటే రాబోయే విమోచకుడు కోసం నిరీక్షించినటువంటి పాత నిబంధన భక్తుల యొక్క శ్రమల్లో, వాళ్ళ శ్రమల్లోనే క్రీస్తు ప్రభు మనకు కనబడితే, మరి క్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత క్రీస్తును అంగీకరించిన వారు వారి శ్రమల్లో మరి ఎక్కువగా ప్రభువును కనిపించే చేయాలి, ప్రభు ప్రభు కనిపించేటట్లుగా జీవించాలి. ఆది కాలము నుండి ఉన్న క్రీస్తు రూపము కలిగినటువంటి భక్తుల్లో సంఘరూపము వారి శ్రమల్లో కనబడతాం. బలు రక్కసి చెట్లు అంటే శ్రమలే. ఈ శ్రమలే విశ్వాసి యొక్క హితులు, విశ్వాసి యొక్క సంపదలు. శ్రమల్లో ఉన్నటువంటి వధువు సంఘం ప్రభునకు వల్లి పద్మంలాగా కనబడతా ఉంది. మరి శ్రమలు మన మేలు కొరకు, మన ఆశీర్వాదం కొరకే దేవుడు ఒప్పుకున్నాడు. మన ఆత్మీయ స్థితికి, మన ఆత్మీయ స్థితి ఉన్నతంగా ఎదుగుట కొరకే ఈ శ్రమలు అన్నమాట. శ్రమలు లేకపోతే మనం ఆధ్యాత్మికంగా బలపడలేం. శ్రమలు అవసరం. మరి చాలాసార్లు మనకేమనిపిస్తుంది, నాకే ఇన్ని శ్రమలన్నీ ఎందుకు రావాలి, నేనెందుకు ఇన్ని శ్రమల పాలవుతున్నాను, ఏంటి ఎందుకు ఇలా జరుగుతుంది అని మనం కొన్నిసార్లు ఆందోళన చెందుతూ ఉంటాం. ఒక భక్తుడు అన్నాడు, శ్రమలు పరిశ్రమలు అని. శ్రమలు పరిశ్రమలు. పరిశ్రమల్లో వస్తువులు ఉత్పత్తి అవుతాయి, పరిశ్రమల్లో వస్తువులు తయారవుతాయి. మరి ఆ వస్తువులు విలువైనవి విలువైనవి కాబట్టి మనకు శ్రమలు అవసరం. శ్రమ నుండి ఉండుట నాకు మేలాయను అంటాడు కీర్తనకారుడు. శ్రమ నొంది ఉండుట నాకు మేలయింది అంటాడు.
శ్రమలు కలగక మునుపు నేను త్రోవ తప్పిపోయాను, ఇప్పుడు నీ వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నాను అంటాడు. కొంచెము కాలము మనం శ్రమపడిన పిమ్మట ఆయనే మనల్ని పూర్ణులుగా చేసి నిలబెడతాడు. మనం ఆయన పరిశుద్ధతలో పాలు పొందుట కొరకే దేవుడు మనల్ని శ్రమపరుస్తూ ఉంటాడు. శ్రమలు పొందిన పిమ్మట పాపము జోలికి పోకుండా మనం జాగ్రత్త పడగాలి. ఇవన్నీ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించిన మాటలు. కాబట్టి శ్రమలు విశ్వాసి యొక్క హితులు, విశ్వాసి యొక్క సంపదలు. శ్రమలలో ఉన్నటువంటి సంఘము ప్రభునకు వల్లి పద్మములాగా కనబడతాం. కొందరు విశ్వాసులు శ్రమల వలన బలురక్కసి చెట్లుగా మారిపోతారు, బలురక్కసి చెట్లుగా మారిపోతారు. ఇక్కడ స్త్రీలలో నా ప్రియురాలు కనబడుతుంది అంటున్నాడు. బలురక్కసి చెట్లో వల్లి పద్మం కనబడినట్లు స్త్రీలలో, అంటే స్త్రీలు అంటే నామకార్థ విశ్వాసులు, ఏదో ఉపకారాల కోసం, మేలుల కోసం, అద్భుతాల కోసం ప్రభువుని నమ్మినవారు. వారి మధ్యలో ఉన్నటువంటి విశ్వాసులు అంటే సంఘం ప్రభు దృష్టికి వల్లి పద్మంలాగా కనబడతాం. ఆచారంగా ఉండేటువంటి సంఘాలకి శ్రమలు ఉండవు. ఆచార సంఘాలన్నిటికీ శ్రమలు ఉండవు. శ్రమలు లేకపోయినా సరే వాళ్ళు బలురక్కసి చెట్లుగా మారుతారు. ఒకవేళ శ్రమలు కలిగితే ఇంకా ఎక్కువ ముండ్ల తుప్పులుగా మారిపోతారు. మనం అలా మారకూడదు. ప్రియురాలైనటువంటి వల్లి పద్మం శ్రమల మధ్య ఉన్న, శ్రమల మధ్య లేకపోయినా, ఎక్కడున్నా సరే వల్లి పద్మం వల్లి పద్మమే కనుక ప్రభువునకు సంఘమే మంచి పరిమళము కలిగినది. ఈ లిల్లీ పుష్పము ముండ్ల మధ్య నుండి ఉన్నట్లు, ముండ్ల మధ్యలో ఉన్న ఎంత పరిమళంగా ఉంటుందో అలాగే సంఘము కూడా శ్రమల మధ్య ఉన్న తన సత్ప్రవర్తన, తన సాక్ష్యము, సువార్త, ప్రార్థన, స్తుతి అనేటువంటి పరిమళము కలిగినదే ఉండాలి.
ప్రియుడైనటువంటి ప్రభువు తండ్రి రొమ్మునున్న శరీరధారిగా ఈ లోకానికి దిగి వచ్చి శ్రమల మధ్య ఉన్న తండ్రికి ప్రియ కుమారుడుగానే ఉన్నాడు. తండ్రి యొక్క రూపాన్ని బయలుపరిచాడు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని లోకమంతా వినేటట్లుగా క్రీస్తు ప్రభువును గూర్చి తండ్రి పలికారు. కాబట్టి లిల్లీ పుష్పము శ్రమల మధ్య ఉండి క్రీ ప్రియుడైనటువంటి క్రీస్తు ప్రభు యొక్క రూపాన్ని బయలుపరుస్తూ ప్రియురాల్లాగానే ఉన్నది కాబట్టి స్త్రీల మధ్య లిల్లీ పుష్పములాగా కనపడుతుంది అని ప్రభు చెబుతున్నారు. వల్లి పద్మము బలురక్కసి చెట్ల మధ్య ఉన్నను వాటిని దాటుకొని పెరుగుతూ వృద్ధి పొందుతూ ఉంది. అనేక శ్రమలు ఉన్నా సరే ఆ శ్రమలను మించి మనం పెరిగి లిల్లీ పుష్పం వంటి నూతన అనుభవంలోకి ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి. యజమానుడు ముండ్ల పొదల్లో ఉన్న వల్లి పుష్పాన్ని కోసుకుని తన గృహానికి తీసుకువెళ్తాడు. అలాగే ప్రభు తన ప్రియురాలైనటువంటి వల్లి పద్మం వంటి సంఘాన్ని లోకములో ఉన్నటువంటి బలురక్కసి చెట్ల వంటి శ్రమల మధ్య నుండి తీసుకుని వెళ్ళి ఆయన నివాసమై ఉన్న నూతన యెరూషలేములో ఉంచుతాడు. కాబట్టి మనం ఎన్ని శ్రమలు పడినా, మన చుట్టూ ఎన్ని శ్రమలు ఉన్నా మనము వల్లి పద్మం వలె కనబడాలి. చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.